హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ ట్వంటీ ఫైవ్. తెల్లవారి నిద్రలేచిన కళ్యాణికి పక్కన గౌతమ్ ఉండడు. ఎక్కడికి వెళ్ళాడు అంటూ బాల్కనీలోకి చూసేసరికి హాల్ రూమ్ నుంచి మాటలు వినిపిస్తే అటువైపు వెళ్తుంది. గౌతమ్, ఆర్య కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణిని చూసి ఏడయ్యింది, ఇంతవరకు ఈ మొద్దు నిద్ర ఏంటి, అత్తారింట్లో ఇలానే ఉంటారా అని అంటాడు ఆర్య. నా ఇష్టం, మా ఆయనకే లేని ప్రాబ్లం నీకెందుకురా అంటుంది కళ్యాణి. నువ్వు దీనికి బాగా బద్ధకం నేర్పిస్తున్నావు గౌతమ్, తర్వాత నీకే కష్టమవుతుంది అంటాడు ఆర్య. పర్లేదులే, అలవాటు చేసుకుంటున్నా అంటాడు గౌతమ్. సరిపోయారు ఇద్దరికిద్దరు, ఫ్రెష్ అవుతాను అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆర్య. కాఫీ తాగుతున్న కళ్యాణికి దగ్గరగా వచ్చి కూర్చుంటాడు గౌతమ్. ఏంటి అన్నట్టు చూస్తుంది కళ్యాణి. నువ్వు ఒప్పుకుంటే నాది ఒక ఐడియా అంటాడు గౌతమ్. ఏంటది అని అడుగుతుంది కళ్యాణి. ఆర్య వచ్చాడు కదా. అవును, అయితే ఏంటిప్పుడు? అబ్బా చెప్పేది వినవే, నువ్వు అలా నసపెట్టకుండా ఫుల్గా చెప్పు. ఆర్య వచ్చాడు కదా, మీ చెల్లెలు సంధ్య కూడా ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయాయంట, కొన్ని రోజులు తన్ని కూడా రమ్మని పిలువు, అలా వచ్చి ఉంటే ఇద్దరి మధ్య బాండింగ్ పెరుగుతుంది అంటాడు గౌతమ్. యా నిజమే, నాకు ఈ ఆలోచన రాలేదు అంటుంది. బుర్ర ఉన్న వాళ్ళకి వస్తుందిలే ఆలోచన అంటాడు గౌతమ్. చురుగ్గా చూసి సావాస దోషం ఏం చేస్తాం, నీతో ఉండి ఉండి నా మైండ్లో చిప్ కూడా పనిచేయడం లేదు అంటుంది కళ్యాణి. నాకు ఛాన్స్ ఇస్తే సరిచేస్తాను అంటాడు కొంచెం దగ్గరికి జరుగుతూ. ఏంటి అంటుంది సోఫా నుంచి లేచి. కళ్యాణి చెయ్యి పట్టుకుని సోఫా మీదకి లాగి తను కూర్చోగానే నడుము మీద మెల్లగా గిల్లి, ఇంటికి ఫోన్ చేసి సంధ్యని రమ్మని పిలువు, నేను మాట్లాడతాను అని కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్. గౌతమ్ చేసిన పనికి ఒళ్ళంతా నరాలు జివ్వుమంటూ ఉంటే కష్టంగా తట్టుకొని చిన్నగా సిగ్గుపడుతుంది కళ్యాణి. ఇంటికి ఫోన్ చేసిన కళ్యాణి ఆయనతో మాట్లాడండి నాన్న అంటూ ఫోన్ గౌతమ్కి ఇస్తుంది కళ్యాణి. మీకు ఇబ్బంది అవుతుంది కదా బాబు, ఎందుకులే అంటాడు మామగారు శివశంకర్ ఫోన్లో. అయ్యో అలా ఏం కాదు మామయ్య, సంధ్య కూడా ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఒక వారం రోజులు ఇక్కడికి వస్తే తనకి కొంచెం బాగుంటుంది అని అంటాడు గౌతమ్. ఏమంటావు అన్నట్టు తమ్ముడి వైపు చూస్తాడు శివశంకర్. మీ ఇష్టమే అన్నయ్య అంటాడు తమ్ముడు. సరే బాబు రేపే పంపిస్తాను అని కాల్ కట్ చేస్తాడు శివశంకర్. దన్ మనం అనుకున్నది అవుతుంది అంటాడు గౌతమ్. సంధ్య మీద ఫీలింగ్స్ లేని బాబాకి ఫీలింగ్స్ తెప్పిద్దాం అంటుంది కళ్యాణి. పనిలో పని మనం కూడా నేర్చుకుందాం అంటూ కన్ను కొడతాడు గౌతమ్. ఏంటి నేర్చుకునేది అంటుంది కళ్యాణి అనుమానంగా చూస్తూ. ఏదోలే రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్ళాలి అని హాల్ రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్.
గౌతమ్ బిహేవియర్లో వచ్చిన తేడాకి కళ్యాణి బుగ్గలు ఎరుపెక్కుతాయి. గౌతమ్ కళ్యాణి కలిసి కారులో ఆసుపత్రిలోకి వెళ్తే కళ్యాణి స్కూటీ మీద ఆర్య ఆఫీస్కి వెళ్తాడు. సడన్గా సంధ్యని పిలుస్తున్నారు ఏంటి? ఫోన్ కట్ చేశాక శివశంకర్ పక్కన చేరిన శివశంకర్ చెల్లెలు ఉమాదేవి అడుగుతుంది. అల్లుడు గారు చెప్పారు కదా, సరదాగా కొన్ని రోజుల్లో ఉండడానికి ఇంకేముంటుంది ఉమాదేవి అంటాడు శివశంకర్ తమ్ముడు. ఏంటో నాకు మాత్రం అనుమానమే. పెళ్ళైన కొత్త జంట ఒంటరిగా ఉండాలి అనుకుంటారు, కానీ చుట్టూ అందరూ ఉండాలి అనుకోరు. అలా అనుకుంటున్నారు అంటే వారి మధ్య సఖ్యత లేనట్టేగా, లేకపోతే మూడో మనిషి ఎందుకు వాళ్ళ మధ్య అంటుంది ఉమాదేవి. ఈవిడికి అక్కడ వాళ్ళ ప్లాన్ తెలిస్తే గుండె ఆగిపోతుందేమో. అన్నీ అలానే ఎందుకు ఆలోచిస్తావు వదినా? కళ్యాణి గౌతమ్ ఇద్దరు మనతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటున్నారుగా. మొన్న ఊటీ కూడా తిరిగి వచ్చారు, ఫొటోస్ కూడా పంపించారు. అంతా బాగా ఉన్నా సరే నీకు డౌటే, కళ్యాణికే తన వాళ్ళని చూడాలని ఉంది అని పిలుస్తుంది అంటే అల్లుడు గారు తన మాటకు ఎంత విలువ ఇచ్చి ఇస్తున్నారు అంటుంది కళ్యాణి తల్లి శివలక్ష్మి. అది కాదు వదినా అని ఉమాదేవి ఏదో అంటుండగా, ఉమాదేవి శివలక్ష్మి చెప్పింది నిజమే, వీరయ్యతో నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు లేనిపోని భయాలు పెట్టుకోకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివశంకర్. లాభం లేదు, వీళ్ళు మెల్లమెల్లగా ఆ గౌతమ్ మాటలకు లొంగిపోతున్నారు. నేను అలా జరగనివ్వను, ఏదో ఒకటి చేయాలి అనుకుంటూ ఫోన్ పట్టుకొని గౌతమ్ మేనత్త సుబ్బలక్ష్మికి ఫోన్ కలుపుతుంది ఉమాదేవి. ఎంతవరకు వచ్చింది అని అడుగుతుంది వాళ్ళు అడుగుతుంది. వాళ్ళు ఉండే ప్లాట్ అడ్రస్ తెలిసింది. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తున్నారో అన్ని విషయాలు కనుక్కుంటున్నాడు ఆ అబ్బాయి. అన్నీ అయ్యాక మెల్లగా వాళ్ళ మధ్యలో ఏదో ఒక గొడవలు సృష్టిస్తే ఆ తర్వాత మన పని మనం చేసుకోవచ్చు అంటుంది సుబ్బలక్ష్మి. సరే అని ఫోన్ కట్ చేస్తుంది ఉమాదేవి. ఎప్పటిలా మధ్యాహ్నం హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చే సమయానికి ఎమర్జెన్సీ కేసు వచ్చిందని బ్రాంచ్ హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది గౌతమ్కి. కళ్యాణి, నేను బ్రాంచ్ హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు ఒక్కదానివే అని ఆగి ఉండు పవన్కి చెప్తా అని వాడికి ఫోన్ చేసి రమ్మంటాడు. నేను నీతో వస్తాను వర్మ, అక్కడ ఏమైనా అవసరం ఉంటే అంటుంది కళ్యాణి. లేదు, అక్కడ అవసరం లేదు, నువ్వు వెళ్ళి తినేసి రెస్ట్ తీసుకో, నేను సర్జరీ అయ్యాక వస్తాను. అప్పుడే పవన్ గాడు వస్తే రై తనని ఇంటి దగ్గర దిగిపెట్టిరారా, నేను బ్రాంచ్కి వెళ్ళాలి, కారు తీసుకెళ్తా అంటాడు గౌతమ్. నేను వెళ్ళిపోతాలే వర్మ అంటున్న కళ్యాణి దగ్గరికి వచ్చి, వద్దు, నువ్వు ఒక్కదానివే వెళ్ళకు, నీ సేఫ్టీ నాకు ఇంపార్టెంట్. పవన్ వైపు చూసేసరికి ఓకే అన్నట్టు తల ఊపుతాడు. సరే జాగ్రత్త అని కళ్యాణి బుగ్గ మీద చేత్తో నిమిరి కారు ఎక్కి వెళ్ళిపోతాడు గౌతమ్.
తన స్పర్శకి ఫిదా అయిన కళ్యాణి చిన్నగా నవ్వుకుంటుంది. మా బావను చూసి సిగ్గుపడింది చాలు, కానీ బండెక్కు సిస్టర్ అంటాడు పవన్ పక్కన బైక్ ఆపుతూ. వాడు అన్నమాటకి పనిష్మెంట్గా దారంతా వాడి బుర్ర రామకీర్తన పాడించేసి ప్లాట్కి వెళ్ళేసరికి తలనొప్పి తెప్పిస్తుంది వాడికి. అమ్మ తల్లి, ఇంకొకసారి నీతో ట్రావెలింగ్ చేయను అంటూ మొక్కేస్తాడు పవన్. ఆ విషయం మీ ఫ్రెండ్కి చెప్పు అని అనేసరికి గౌతమ్ నుంచి ఫోన్ వస్తుంది కళ్యాణికి. సేఫ్టీగా వెళ్ళిపోయావా అని అడిగిన దానికి కొంచెం ఏడు మొహం పెట్టి కొంచెం ఉంటే వెళ్ళిపోయేదానిని వర్మ అంటుంది. షాక్ అయి చూస్తాడు పవన్. ఏమైంది అని అడుగుతాడు గౌతమ్. వీడు ఎంత ఫాస్ట్గా తీసుకొచ్చాడో తెలుసా, అంత స్పీడ్గా వెళ్తారా అసలు? నాకు చాలా భయం వేసింది, వాడికి లేట్ అయిపోతుందని ఫాస్ట్గా తెచ్చాడు, తిరిగి నన్ను అంటున్నాడు అని అంటుంది కళ్యాణి. మహానటి కూడా నీ నటన చూసి అసూయపడుతుందే తల్లి, అబ్బబ్బా ఏమన్నా యాక్టింగా అంటాడు పవన్ పక్క నుంచి. వాడికి ఒకసారి ఫోన్ ఇవ్వు అంటాడు గౌతమ్. ఇదిగో అంటూ వెక్కిరిస్తూ ఫోన్ పవన్కిస్తుంది. రేయ్ నేను స్లోగానే వచ్చాను రా అంటాడు పవన్. నాకు తెలుసులే, నువ్వు దానిని ఏదో గిలికి ఉంటావు, అందుకే నిన్ను అంటుంది. నేను వచ్చాక నీ పని ఉంటుంది చూడు అంటాడు గౌతమ్. అన్నీ తెలిసి కూడా ఇంక నన్నే అంటున్నావా అంటాడు పవన్ బేలగా మోహం పెట్టి. మరి మీ చెల్లిని కూల్ చేయాలిగా అంటూ నవ్వుతాడు గౌతమ్. ఇది అన్యాయం రా, మీ ఇద్దరి మధ్య నేను బలైపోతున్నాను అంటాడు పవన్. నవ్వి ఫోన్ కట్ చేస్తాడు గౌతమ్. చూశావా, నా మీద డైలాగ్స్ వేస్తే అలానే ఉంటుంది, బుద్ధిగా పో, లేకుంటే దారిలోనే టైర్ పంచర్ అయ్యేలా చేస్తా అంటుంది కళ్యాణి. వద్దమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పవన్. సర్జరీ అయ్యాక అన్నీ చెక్ చేస్తుండగా గౌతమ్ ఉన్న క్యాబిన్కి వస్తుంది తామ్ర. ఒక్కసారి తలెత్తి తనని చూసి మళ్ళీ తన పనిలో పడిపోతాడు గౌతమ్. ఈ పొగరేరా నీలో నాకు నచ్చింది అనుకుంటూ హలో డాక్టర్ అంటుంది. ఏంటి అన్నట్టు చూస్తాడు. సారీ సార్, నా ఫాస్ట్ బిహారీకి మీ మీద ఉన్న పిచ్చితో అలా చేశాను. మీకు మ్యారేజ్ అయ్యిందని తెలిసాక నేను మారిపోయాను. మీరు ఎలాగో నాకు దక్కరు, అందుకే ప్లీజ్ సార్ అంటుంది మంచితనం అనే ముసుగులో. తన కళ్ళల్లో నిజాయితీ అనే ముసుగు పొర గౌతమ్కి కనిపించడంతో it's okay అని చిన్నగా నవ్వి నువ్విక్కడేంటి అని అడుగుతాడు. కొంచెం వర్క్ ఉండి వచ్చాను సార్ అని కొన్ని పేషెంట్స్ తాలూకు పేపర్స్ రికార్డ్ చూపించి డౌట్స్ అడుగుతుంది. తామ్ర నిజంగానే మారి తన పని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని అనుకుంటాడు గౌతమ్. నన్ను నువ్వు పూర్తిగా నమ్మే వరకు ఈ నటన ఆపను డాక్టర్ గౌతమ్ అనుకుంటుంది మనసులో. మీ వైఫ్ చాలా బాగున్నారు సార్, thank you. సరే సార్ నేను వెళ్తాను, మీకు కూడా వర్క్ ఉంది కదా అంటూ లేచి గౌతమ్ ముందు నిలిచి ఉంటుంది తామ్ర. యా నేను కూడా వెళ్ళాలి అంటూ గౌతమ్ లేచి ముందుకు అడుగు వేసేసరికి ఒక్కసారిగా కాలు స్లిప్ అయి ముందున్న తామ్ర మీద పడతాడు.
ఇద్దరు ఒకరిని ఒకరు అదుపు చేసుకోలేక కింద పడిపోతారు. అబ్బా సార్ ఏంటిది అంటూ అరుస్తుంది. సారీ తామ్రా, కాల్ ఎలా స్లిప్ అయిందో తెలియదు అనుకుంటూ లేచి నిల్చునేసరికి కింద వాటర్ ఉంటాయి. పక్కనే ఉన్న వాటర్ can నుంచి వస్తున్న వాటర్ని చూసి ఓహో వాటర్ లీక్ అవుతున్నాయి అంటాడు గౌతమ్. It's okay sir అని లేచి వెళ్ళిపోతూ స్లిప్ అయి పడిపోతుంది తామ్రా. దాంతో వెనక నుంచి తనని పడిపోకుండా నడుము దగ్గర పట్టుకొని లేపుతాడు. Thank you sir అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తామ్రా. ఇది నిజంగానే మారినట్లు ఉంది, లేకపోతే ఇలా నార్మల్గా మాట్లాడేది కాదు కదా అనుకుంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బయటికి వచ్చిన తామ్రా నేను అనుకున్న పని అయిపోయింది అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఈవినింగ్ సిక్స్ అవుతుండగా ప్లాట్కి వచ్చిన గౌతమ్కి సోఫాలో కుడివైపు ఒరిగి పడుకున్న కళ్యాణి కనిపిస్తుంది. సింపుల్ జాకెట్లో ముట్టుకుంటే ముద్దయిపోయేలా ప్లేన్ శారీలో గాలికి అలలా కదులుతున్న వెంట్రుకలు అందానికి వన్నె తెస్తుంటే చిన్నగా నవ్వి ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్తాడు గౌతమ్. రూమ్ నుంచి వచ్చేసరికి చీర పక్కకు ఎగిరి కనిపిస్తున్న నడుము గౌతమ్కి మతిపోగొడుతుంది. ఇది రోజు రోజుకి నన్ను చెడగొట్టేస్తుంది అనుకుంటూ తన పక్కన కూర్చుంటాడు గౌతమ్. పక్కన చేరి తల కింద చేయి పెట్టుకొని విష్ణుమూర్తిలా కళ్యాణిని చూస్తూ ఉంటాడు గౌతమ్. అప్రయత్నంగా కళ్ళు మాత్రం నడుము మీదికి వెళ్తున్నాయి. ఆటోమేటిక్గా కళ్యాణి మీద పడిపోతుంటే కష్టంగా ఆపుకుంటాడు గౌతమ్. ఇది లేచింది అంటే నన్ను చంపేస్తుంది అనుకుంటూ కళ్యాణి చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది కళ్యాణి. పక్కన ఉన్న గౌతమ్ని చూసేసరికి తననే చూస్తూ ఉంటాడు గౌతమ్. కోపంగా చూస్తున్న కళ్యాణిని చూసి ఏమైంది అన్నట్టు చూస్తాడు గౌతమ్. గౌతమ్ చేతిని చూపిస్తుంది. అది కళ్యాణి చీర లోపల నడుము మీద ఉండేసరికి ఒక్కసారిగా వెనక్కి లాగి ఇదేంటి నేనెప్పుడు వేశాను అనుకుంటూ కళ్యాణి వైపు చూసి నాకేం తెలియదు అన్నట్టు మైకంగా చూస్తాడు గౌతమ్. అప్పుడు చూస్తుంది గౌతమ్ని పూర్తిగా. ఎప్పుడు నైట్ ప్యాంట్ టీషర్ట్లో ఉండే గౌతమ్ అప్పుడు షార్ట్ షోల్డర్స్ కనిపించేలా స్లీవ్లెస్ టీషర్ట్ వేసుకుని సెకండ్ నైట్కి రెడీ అయిన కొత్త పెళ్లి కొడుకులా హాట్గా కనిపిస్తాడు. దానికి తోడు అమాయకంగా ఫేస్ పెట్టిన గౌతమ్ని చూస్తుంటే కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది కళ్యాణికి. ఏ ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది కళ్యాణి. నేనేం చేశా అంటాడు అమాయకంగా. అంత అమాయకంగా ఫేస్ పెట్టకు, నాకు తెలుసు అంటుంది కళ్యాణి. ఏ ఏం తెలుసు, ఏమైంది అంటాడు గౌతమ్. నువ్వు అని చూపుడు వేలు చూపిస్తూ ఏదో అంటున్న కళ్యాణికి హా నేను అంటూ తననే చూస్తూ దగ్గరికి వస్తాడు. గౌతమ్ షష్టికి తన అల్లరి చూపులకి మాటలు రావడం కష్టమవుతుంది కళ్యాణికి. అసలు ఏంటి ఈ బట్టలు, ఎప్పుడు మంచిగా వేసుకుంటావుగా అంటుంది కళ్యాణి. ఏం కష్టంగా ఉందా అంటాడు కన్నుకొడుతూ. పోరా అని సోఫాలోంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే చెయ్యి పట్టుకుంటాడు గౌతమ్. వదులు అంటుంది లోపల ఇష్టంగా అనిపిస్తున్నా బయటికి సీరియస్నెస్తో.
కళ్యాణి చేయి పట్టుకొని గట్టిగా లాగుతాడు. ఆ దెబ్బతో ఆ దెబ్బకి సోఫాలో ఉన్న గౌతమ్ మీద పడుతుంది. ఆ ఫోర్స్కి కళ్యాణి జుట్టు గౌతమ్ మొహం మీద పడుతూ ఉంటే కళ్యాణి కళ్ళలోకి చూస్తూ ఒక చేత్తో జుట్టు పక్కకు జరిపి ఇంకొక చేత్తో నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా దగ్గరికి లాక్కుంటాడు గౌతమ్. గౌతమ్ చేస్తున్న చర్యకు శరీరంలో ఉండే అన్ని హార్మోన్స్ నాట్యం చేస్తుంటే ఇష్టంగా భరిస్తుంది, కానీ వద్దు అనదు. ఈరోజు నువ్వు చాలా బాగున్నావు తెలుసా అంటాడు గౌతమ్. సిగ్గుతో కూడిన నవ్వు తన పెదాల మీద వస్తుంటే దాన్ని చూసి అందంగా నవ్వుతాడు గౌతమ్. మళ్ళీ గౌతమ్ పైనుంచి లేస్తుంటే లేవకుండా గట్టిగా పట్టుకుంటాడు. నన్ను లేవనివ్వు అంటుంది కళ్యాణి. నాకు ఇలానే బాగుంది అంటాడు నవ్వుతూ గౌతమ్. నీకు బాగానే ఉంటుంది నాకే అని అంటున్న కళ్యాణితో కళ్యాణి అంటాడు ముద్దుగా. ఆ పిలుపుకు ఎలాంటి వారైనా పడిపోవలసిందే. ఏంటి అన్నట్టు చూస్తుంది. మన రిలేషన్కి ఒక ఛాన్స్ ఇద్దామే బతిమాలుతున్నట్లు తన మనసులో ఉన్న మాట అడిగేస్తాడు గౌతమ్. తలెత్తి గౌతమ్ కళ్ళలోకి సూటిగా చూస్తుంది కళ్యాణి. గౌతమ్ని కళ్యాణిని విడగొట్టడానికి తామ్ర ఏం ప్లాన్ వేస్తుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్ ప్లీజ్.